ఇంకా తీసుకున్నది నలభై ఎకరాలని మిగతాదంతా కుట్ర అని ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తారండీ డబ్బు చూసేసరికి ఆశ పుట్టిందా ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోస్తాపతి

నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చిత్రతో నువ్వే రాశా నేను కాపాడుతాను దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో నీ ప్రాణాలు నా చేతుల్లో పెట్టావుగా మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళి వెళ్ళు కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైన వాడు నీ కొడుకును బిచ్చుపథ చంపాడని పోలీసులు చెప్పాలి అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణభిక్ష పెడతా లేకపోతే అన్నారు వీడి శవాన్ని తీసుకెళ్లి బిచ్చిపత ఇంటి ముందు పడే రావు శ్రీరామచంద్రుడు హత్య నాన్న పెట్టిన పేరు రామన్న కానీ ఈ రోజు నుంచి నా పేరు రావణ ఆయన మూలంగా దానాలు పొంది భూదానాలు పొంది అన్నదానాలు పొంది ఆయన కన్ను మూసిన రోజు కన్నీటి విట్కూరు చెప్పలేకపోయిన ప్రతి వాడి బ్రతుకు కన్నీటి పాలు చేస్తా అవసరం సృష్టికి తల్లి అనుభవం తెలివికి తండ్రి ఇది నా తండ్రి చాలు నాకు నేర్పిన గుణపాఠం వెంకట ఆయన దానం చేసిన వేలాది ఎకరాలు తిరిగి తెస్తాను సూదిమును మోపినంత నెల కూడా వదలను అప్పటి వరకు మా నాన్న మురతాడే నా మెడతాడు లోకేశ్వ చంపినందుకు అరెస్ట్ చేస్తున్నాం అతని స్వహస్తాలతో రాసిన ఉత్తరం దీనికి అతను తల్లే సాక్ష్యం అన్వర్ అయ్యా వంద మంది పని వాళ్ళను ఒక బుల్డోజర్ ను ఆలయం దగ్గర తీసుకురా. దాన్ని పడగొట్టించాలి. ఒరేయ్ రావుడు అబ్బాయి బిళ్ళేంతవరకు ఆగమన్నారు అంగీకరించారు. ఇప్పటిదాగే ప్రసక్తి లేదు. దేవుడి జోడికెళ్తే మహాపాపంరా. దేవుడా. వాడి పేరేంటి? శివుడు. మరి బ్రహ్మ, విష్ణువు రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి పార్వతి వాళ్ళు దేవుళ్ళే. అల్లా, క్రీస్తు వాళ్ళు దేవుళ్ళే. వీళ్ళలో ఎవడు గొప్పవాడు వాళ్ళ వాళ్ళ నమ్మకాలు బట్టి వాళ్ళ దేవుడినే గొప్పవాడు పెట్టుకోవడం లేదు మా దేవుడు గొప్ప మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చూస్తున్నారు నిజంగా దేవుడు అనేవాడు కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు కొంతమంది పచ్చలో తదితరులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు అది వాళ్ళ కర్మ కర్మ అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపం ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళు రక్షించలేడా లేడు అటు ఉంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు అందరికి అన్నం పెట్టలేనివాడు దేవుడు కాదు వెంకన్న నువ్వు సద్బ్రాహ్మణుడివి వేదాలు చదివావు ఉపనిషత్తులు చదివావు పురాణాలు చదివావు నేను ఏమీ చదువుకోలేదు అసలు దేవుడి ఆకారం ఎలా ఉంటుందో చెప్పు ఆయనకు ఆకారం లేదు అటువంటిప్పుడు గుడిలెందుకు గోపురాలెందుకు వాటిలో విగ్రహాలెందుకురా నేను చెబుతాను గాలి దేవుడు అది మనం పిలిచకపోతే చచ్చిపోతాం నీరు దేవుడు అది మనం తగ్గకపోతే బ్రతకలేము దేవుడు అది లేకపోతే మనకు అన్నం దొరకదు అమ్మ నాన్న దేవుడు వాళ్ళు లేకపోతే మనం అసలేవు చదువు నేర్పిన గురువు దేవుడు కష్టంలో నష్టంలో సుఖములు దుఃఖములు దగ్గర ఉండే స్నేహితుడు అంటే నువ్వు నాకు దేవుడివి నీకు ముక్కుతాను అంతేగాని ఆ నల్ల రాళ్ళకి రెపరెక్కి కాదు అంటే గుడి మెట్లకి వాళ్ళంతా మురుగులా నైవేద్యం పెట్టి నమస్కారాలు చేసేవాళ్ళంతా పిచ్చివాళ్ళ గుండు గీయించుకుని పొరుగు దండాలు పెట్టేవాళ్ళంతా అమాయకులా అవును ఒక గుడి చూపించి ఆ గుడిలో దేవుడు వరాలు ఇవ్వడు అని చెప్పు ఆ గుడి మెట్లలో ఒక్క మెట్టు ఒక్క మెట్టు కూడా ఎవడు ఎక్కడ నైవేద్యం పెడతారన్నావు కదా ఎందుకో తెలుసా పెట్టిన క్షీరానాలు దద్దోజనాలు పులిహోరాలు మనం మెక్కుతామని తెలిసి అదే దేవుడు తింటాడని తెలిస్తే శనగ చెక్క ఒక బెల్లపు ముక్క కూడా పెట్టరా వింటుకులు ఇస్తారన్నావు కదూ దేనికి మళ్లీ ములుస్తాయన ధైర్యంతో గుండు గుట్టించుకున్నాక జన్మలో ఒక్క వింటుకు కూడా అని చెప్పు ఒక్కడు ఒక్కడు కూడా గుండు గుట్టించుకోడు రావుడు గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు తెలుసా పదహారు వేల మంది గోపికలతో సరసం ఎనిమిది మంది పెళ్లాలతో కాపురం చేసిన కృష్ణుడు ఎలా వేల్పు వాడు చెప్పిన గీతమన తల రాత వె నా దృష్టిలో పూజించే వాళ్ళు రెండు రకాలు భయంతో పూజలు చేసేవాళ్ళు ఆశతో మొక్కేవాళ్ళు పాపం చేశాం ఆయనకు దండం పెట్టి చేసిన పాపాన్ని ఏదో ఒక రూపంలో హుండీలో అనుకునేవాళ్ళు మొదటి రకం ముక్కితే ఏదో తగ్గుతుందని ఆశపడే వాళ్ళు రెండో రకం నా భూమి నేను సొంతం చేసుకున్నాను కాబట్టి అది పాపం కాదు భయం లేదు ఏదో అయిపోవాలనే ఆశ తపన నాకు లేదు ఈ రామన్న చౌదరి నిన్న జరిగింది మరిచిపోడు నేడు జరగాల్సింది వాయిదా వేడు రేపటి గురించి ఆలోచించడం వాస్తు పురుష